అందరికీ నమస్కారం. ఈరోజు మాట్లాడాలనుకున్న టాపిక్ వచ్చేటప్పటికి non alcoholic fatty liver disease. ఈ మధ్యకాలంలో non alcoholic fatty liver diseases అనేవి విపరీతంగా పెరుగుతున్నాయి. ఏటా ముప్పై ఐదు శాతం మందికి ఈ non alcoholic fatty liver disease ఉంటుందని రీసెర్చ్ డేటా చెబుతుంది. ఆశ్చర్యం అనుకోకపోతే పిల్లల్లో కూడా ఫ్యాటీ లివర్ స్టార్ట్ అవుతున్నాయి. చాలా మందికి వచ్చే సందేహం ఏంటనంటే ఫ్యాటీ లివర్ డిసీజ్ అంటే ఏంటి? మనందరం కూడా ఎప్పుడైతే ఫుడ్ తింటున్నామో బాడీ పూర్తిగా ఫుడ్ని వాడుకోగా మిగిలిపోయిన ఫుడ్ని గ్లైకోజన్గా మార్చుకుని లివర్లో స్టోర్ చేసుకుంటుంది. ఎప్పుడైనా ఆహారం దొరకకపోతే ఈ గ్లైకోజన్ని మళ్ళీ ఫుడ్గా మార్చుకుని బాడీ ఎనర్జీకి వాడుకోవడానికి పూట పూట మనం తినేస్తూ వెళ్తున్నాము. పాత గ్లైకోజన్ అంతా అలా నిలబడిపోయిందో మళ్ళీ స్టోరేజ్కి కొత్తగా గ్లైకోజన్ వచ్చి ఏర్పడుతూ ఉంటుంది. ఇలా ఇది డిపాజిట్ అయ్యి అయ్యి లివర్ సెల్స్లో ఫ్యాట్ డిపాజిషన్గా మారిపోతాయి. ఈ ఫ్యాట్ డిపాజిషన్స్ లివర్లో ఉండడం వలన దాన్ని మనం ఫ్యాటీ లివర్ డిసీజ్ అని మాట్లాడతాం. దీనికి మెయిన్ కారణాలుగా రెండాటిని మాట్లాడుకోవచ్చండి. ఒకటేంటనంటే కదలిక లేకపోవడం, ఆటలాడట్లేదు, ఎక్సర్సైజ్ చేయట్లేదు, ఎక్కువగా కదలడం అన్నది తగ్గిపోయి మన వృత్తిరీత్యో ఇంట్లో ఉన్న కంఫర్ట్కో ఒకే చోటను కూర్చుని పోవడానికి ఎక్కువ అలవాటు పడ్డాం. రెండోది ఏంటనంటే ఆహారపు అలవాట్లు. మ్యాక్సిమం ఏంటి, ఫాస్ట్ ఫుడ్స్ పెరిగిపోయినాయి, ఆన్లైన్ డెలివరీస్ వచ్చేసినాయి. సో ఫుడ్ అవసరం ఉన్నా లేకపోయినా బాడీకి ఇవ్వడం అన్నది ఎక్కువగా పెరిగిపోయింది. మనలో ఎవరికైనా సరే స్కానింగ్ తీయించుకున్నప్పుడు fatty liver disease or fatty liver అని వచ్చింది అని అంటే కొన్ని విషయాల్లో మనం జాగ్రత్త పడాలి. రోజువారీగా వ్యాయామం ఉంటుందా లేదా అన్నది చూసుకోవాలి. మన వృత్తిరీత్యా వ్యాయామం చేయడం కుదరట్లేదు అని అనుకుంటే అట్లీస్ట్ ఏంటనంటే ఫిట్నెస్ బ్యాండ్ లాంటిది ఏదైనా మెయింటైన్ చేస్తూ ఆర్ ఫోన్లో మనం స్టెప్ కౌంట్ పెట్టుకుని daily five to seven thousand steps అన్నా సరే మినిమంగా పూర్తి చేయగలిగితే కొంతవరకు ఈ ఫ్యాటీ లివర్ ఎక్స్ట్రాగా ప్రోగ్రెస్ అవ్వకుండా ఆపగలుగుతాం. మొదటగా ఏమేమి తినకూడదు అన్నది చూసుకుంటూ వద్దాం. ఆయిల్స్ డీప్ ఫ్రై చేయడం కానీ, వాడిన నూనె మళ్ళీ మళ్ళీ వాడడం లాంటివి కానీ ఇలాంటివి ఏమన్నా ఉన్నాయనంటే ఖచ్చితంగా తగ్గించుకుంటూ రావాలి, మానేయగలిగితే మంచిది. రెండోది వచ్చేటప్పటికి రిఫైన్డ్ ఫుడ్స్, అంటే బయట తీసుకునే ఫాస్ట్ ఫుడ్స్లో మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ అత్యంత ఎక్కువగా వాడడం అన్నది జరుగుతూ ఉంటుంది. సో బయట ఫుడ్ని అవాయిడ్ చేయడం, లేదనంటే కనుక అట్లీస్ట్ మైదా కార్న్ఫ్లోర్ ఉన్న ఫుడ్ని కంప్లీట్గా అవాయిడ్ చేయడం అన్నది చాలా అవసరం. మూడోది పంచదార. సాధ్యమైనంత వరకు షుగర్ కన్సంప్షన్ తగ్గించగలగడం, మానేయగలిగితే కూడా చాలా మంచిది. తీసుకోవాల్సిన ఆహారానికి వచ్చేటప్పటికి రీసెర్చ్ డేటా ఏం చెప్తుందనంటే రోజువారీ రెండు నుంచి మూడు బ్లాక్ కాఫీలు తీసుకోవడం, ఒమేగా త్రీ ఫ్యాట్ ఉన్న ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం, అంటే flax seeds, chia seeds, walnuts. Non veg తినే వాళ్ళు ఎవరన్నా ఉంటే సీ ఫిష్ని కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేటప్పటికి ఫైబర్ ఉన్న ఆహారం ఎక్కువగా తినాలి. పీచు పదార్థం ఉన్న ఆహారానికి వచ్చేటప్పటికి కాయగూరలన్నీ వస్తాయి, మొక్కజొన్న, కొబ్బరి, sweet potato or any vegetable source వచ్చేటప్పుడు కూడా మనకి ఫైబర్ ఎక్కువ ఉంటుంది. సో ఫైబర్ ఉన్న ఫుడ్ని ఎక్కువగా బాడీకి ఇవ్వాలి.
అందరూ చేసే ఇంకో చిన్న పొరపాటు ఏంటంటే, ఫ్యాటీ లివర్ డిసీజ్ ఉన్నా, వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నా నైట్ టైము ఫ్రూట్స్ తినే అలవాటు ఉంటుంది. ఈ ఫ్రూట్స్ తినే అలవాటు అన్నది ఫ్యాటీ లివర్ డిసీజ్ ఉంటున్నప్పుడు అంత మంచిది కాదు. కుదిరితే రోజుకు వన్ ఆర్ టూ ఫ్రూట్స్ తినండి తప్ప రాత్రి మాటలు భోజనం మానేసి బౌల్ ఆఫ్ ఫ్రూట్స్ తినడం అన్నది ఫ్యాటీ లివర్ డిసీజ్ ఉన్నా, ఒబేసిటీలో ఉంటున్నా, వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నా మీకెవరికి కూడా ఇది మంచిది కాదు. తీసుకోవాల్సిన జాగ్రత్తలకు వచ్చేటప్పటికి లేట్ నైట్ ఫుడ్ తినడం మానేయాలి. మీలో ఎవరైనా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనే టెక్నిక్ని కనుక ఫాలో అవ్వగలిగితే బ్రహ్మాండమైన రిజల్ట్స్ ఫ్యాటీ లివర్ డిసీజ్లో కనబడుతూ ఉంటాయి. అసలు మనకి రిపోర్ట్లో ఫ్యాటీ లివర్ అన్నది తెలిసింది అని అనుకుంటే కంగారు పడాలా? కంగారు పడక్కర్లేదు, కానీ జాగ్రత్త పడాలి. మెయిన్గా ఏంటనంటే మీలో ఎవరికైనా స్కానింగ్ రిపోర్ట్లో ఫ్యాటీ లివర్ ఉంది అని వస్తే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఎల్ఎఫ్టీ అనే టెస్ట్ ఒకటి ఉంటుందండి. తర్వాత లిపిడ్ ప్రొఫైల్ అనే టెస్ట్ ఉంటుంది. ఈ రెండు చేయించుకోవాలి. ఈ రెండు రిపోర్ట్స్లోని ఏవైనా సరే అబ్నార్మల్గా కనబడుతున్నాయనంటే దగ్గరలో ఉన్న ఫిజిషియన్ని కలిసి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకుని అవి నార్మలైజ్ చేసుకోవాలి. ఆ రెండు రిపోర్ట్స్ నార్మల్ ఉన్నాయని అనుకుంటే కనుక ఖచ్చితంగా జనరల్ కేర్, ఇప్పుడు మనం చెప్పుకుంటూ వచ్చిన ఆహారపు అలవాట్లు కానీ లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ చేసుకుంటూ రాగలిగితే బ్రహ్మాండమైన రిజల్ట్ మనకు కనబడుతూ వస్తుంది. ఫ్యాటీ లివర్ అనే కంప్లైంట్ని నెగ్లెక్ట్ చేస్తే ఏం జరుగుద్ది అని అనుకున్నప్పుడు గ్రేడింగ్ ఆఫ్ ఫ్యాటీ లివర్ ఉంటుంది. Grade one, grade two, grade three అని. గ్రేడ్ త్రీ తర్వాతన లివర్ ఫైబ్రోసిస్కి వెళ్ళి డ్యామేజ్ అవ్వడం మొదలవుతుంది. ఈ డ్యామేజ్కి వెళ్ళేంతవరకే మనం లివర్ని వెనక్కి తీసుకురాగలిగే శక్తి ఉంటుంది. ఎప్పుడైతే లివరు పూర్తిగా డ్యామేజ్ అయ్యే స్థితికి దిగిందో రీజనరేషన్ అన్నది జరగదు. సో గ్రేడ్ వన్, టూ, త్రీలో ఉన్నంత వరకే మన ఎవరికైనా సరే దాన్ని రీసెట్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. మీలో ఎవరికైనా ఫ్యాటీ లివర్ ఉంది అని అనుకుంటే దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు. కేవలం ఫ్యాటీ లివర్ ఉన్నప్పుడు లివర్ ఒకటే డ్యామేజ్ అవుద్దని మాత్రం అనుకోవద్దు. రీసెర్చ్ డేటా చెబుతుంది ఏంటనంటే ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళలో హార్ట్ కంప్లైంట్స్ రావడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. మ్యాక్సిమం ఫ్యాటీ లివర్ కేసెస్ అందరికీ కూడా డయాబెటీస్ కూడా ఈజీగా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఒక కంప్లైంట్కి ఇంకో కంప్లైంట్ కాంప్లికేట్ అయినప్పుడు మెటబాలిక్ సిండ్రోమ్గా మారి లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకున్నా, ఆహారపు అలవాట్లు మార్చుకున్నా ఎటువంటి చేంజెస్ మన బాడీ మీద రాకపోవడం, నష్టానికి గురవడానికి ఆస్కారం ఉంటుంది. మీలో ఎవరికైనా ఫ్యాటీ లివర్ ఉంది అని అంటే ఖచ్చితంగా ఈ రోజు నుంచే కొన్ని మార్పులు చేసుకుంటూ రండి.